సార్, మీరు giftdeed సంబంధించి లేటెస్ట్ ఒక జడ్జ్మెంట్ కూడా చూసాం. మహమ్మదియన్ లాలో దీని రిజిస్ట్రేషన్ అవసరం లేదని కూడా ఒకటి విన్నాం. సో యాక్చువల్గా ఈ giftdeed అంటే ఏంటి? సో దీనికి సేల్ డీడ్కి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి?
శ్రవణ్ గారు, giftdeed అంటే actually the Transfer of Property Act అని ఒక యాక్ట్ ఉంది మనకి. అంటే ఒక ప్రాపర్టీని ఏదైతే మనం ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నానో వేరే వాళ్ళ పేరు మీద, అది గిఫ్ట్ కింద కానీ లేకపోతే అమ్మడం కానీ ఇలా చేయొచ్చు మనం. So gift deed and sale డీడ్కి difference ఏంటంటే, giftdeed అంటే నేను ఒకరి మీద ప్రేమ మరియు వాత్సల్యంతో నేను ఆ గిఫ్ట్ ఇస్తున్నాను.
Okay
so దాన్ని giftdeed అంటారు. దాని పరంగా నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నా పలానా వ్యక్తికి అని చెప్పి ఒక డీడ్ రాస్తాను నేను. సో దాన్ని giftdeed అంటారు. అదే సేల్ డీడ్ అనుకోండి, నేను ఒక పలానా వ్యక్తికి అమ్ముతున్నా నేను. So with some consideration, consideration అంటే అమౌంట్, ఏదో డబ్బుల రూపేనా వేరే ఇతరత్ర లాభం రూపేనా నేను ఒక నా ప్రాపర్టీ అతనికి పేరుని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను లేకపోతే ఇస్తున్నాను అతనికి. అతను దానికి అనుగుణంగా నాకు ప్రతిఫలంగా ఒక డబ్బు కానీ లేకపోతే ఏదో ఒక వేరే ఫలం కానీ నాకు ఇస్తున్నాడు లాభం. సో దాన్ని సేల్ డీడ్ అంటారు. సో అలా అయిన ట్రాన్సాక్షన్ని సేల్ డీడ్ పరంగా మనం రిజిస్టర్ చేసి వేరే వాళ్ళకి అమ్ముతాము. giftdeed అంటే ఇందులో అమ్మకం అంటూ ఉండదు, కేవలం ప్రేమ వాత్సల్యం దాని మీద మనం మనకి కావాల్సిన వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇది గిఫ్ట్ చేస్తాం అనమాట.
okay okay
so giftdeed అంటే మీనింగ్ అది. so రెండింటికి డిఫరెన్స్ అది. ఇంకోటి శ్రవణ్ గారు, మీరు ఇందాక అన్నట్టు ఈ giftdeed ఇప్పుడున్న మొన్న సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కూడా వచ్చింది, మొహమ్మదియన్ లా ప్రకారం giftdeed అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని. జనరల్లీ మామూలుగా transfer transfer of property act T P act కింద అయితే ఏదైతే ఏముందో giftdeed అనేది కంపల్సరీ. ఒకవేళ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే ఒక ల్యాండ్ కానీ ప్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇలాంటి ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఆస్తుల రూపంలో ఉన్నప్పుడు వాటిని మీరు ఎవరికైనా మీ ఇష్టమైన వాళ్ళకి గిఫ్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ సదరు జ్యూరిస్డిక్షన్లో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఈ giftdeed రాసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకోవాలి.
okay
చేసుకుంటే అప్పుడే ఆ గిఫ్ట్ డీడ్కి వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఆ giftdeed అప్పుడే వ్యాలిడ్ అనమాట. మీరు ఆ మీ జ్యూరిస్డిక్షన్ ఉన్న ఆ ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో ఆ పలానా ఏరియాలో ఉన్న ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీ గిఫ్ట్ డీడ్ని రిజిస్టర్ చేసుకుంటేనే, ఒక సేల్ డీడ్ని మనం ఎట్లయితే మన ప్రాపర్టీని అమ్మినప్పుడు రిజిస్టర్ ఎట్లా చేస్తామో సేమ్ అదే విధంగా అదే పందాలు గిఫ్ట్ డీడ్ని కూడా మనం రిజిస్టర్ చేస్తాం. సో ఆ రిజిస్ట్రేషన్ అయితేనే ఎస్ఆర్ ఆఫీస్లో ఆ గిఫ్ట్ డీడ్కి మన చట్టపరమైన బలం చేకూరుతుంది అండ్ దానికి వ్యాలిడిటీ ఉంటుంది.
okay
so అది జనరల్ ప్రొసీజర్. కానీ మొహమ్మదియన్ లాలో మీరు ఇందాక అన్నట్టు ఆ మొహమ్మదియన్ లాలో ఏంటంటే వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉంటాయి. మన దేశంలో మనకు తెలుసు, మనకి అందరికీ ఒక లా ఉన్నప్పుడు కొద్దిగా మొహమ్మదియన్ లా మాత్రం వేరే ఉంటుంది వాళ్ళకి.
different
సో ఆ మొహమ్మదియన్ లాలో ఏముందంటే దాన్ని హిబా అంటారు. దాన్ని వాళ్ళ వాళ్ళ భాషలో గిఫ్ట్ని హిబా అంటారు.
okay
సో ఆ హిబాని వీళ్ళు ఒక ఒక ముస్లిం వ్యక్తి మేజర్ అయి ఉండాలి, సౌండ్ మైండ్ అయి ఉండాలి. అవతల వ్యక్తి ఎవరికైతే ఇస్తున్నాడో అతను సౌండ్ మైండ్ అండ్ మేజర్ అయినా పర్లేదు, ఒకవేళ మైనర్ కానీ లేకపోతే అన్సౌండ్ మైండ్ ఉంటే అతని గార్డియన్ ద్వారా ఈ గిఫ్ట్ని అది వాళ్ళకి అందజేస్తారనమాట. సో గిఫ్ట్ అనేది అలా ఓవరాల్గా చెప్పినా చాలు, నేను పలానా గిఫ్ట్ నీకు ఇస్తున్నా అని చెప్పి పెద్దల మధ్య, వాళ్ళ మత పెద్దల మధ్య వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నా అని చెప్పినా అది giftdeed కింద పరిగణించబడుతుంది మొహమ్మదియన్ లాలో. అట్ the same time వాళ్ళు రాసుకోవచ్చు కూడా giftdeed, మనం ఇందాక ఏదైతే అనుకున్నామో వాళ్ళు రాసుకొని రాసుకొని కూడా వాళ్ళు ఇవ్వచ్చు, హిబాని ఆ గిఫ్ట్ని ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే శ్రవణ్ గారు, మన మామూలు transfer transfer of property act ఇప్పుడు ఇందాక మనం ఏదైతే అనుకున్నామో giftdeed register చేసుకోవాలి ఖచ్చితంగా మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అని చెప్పి, అది మాత్రం వాళ్ళకి లేదు, ఆ కంపల్సరీ లేదనమాట, కంపల్షన్ లేదు మొహమ్మదియన్ లాలో. సో giftdeed కేవలం రాసుకొని, లేకపోతే నోటి ద్వారానో లేకపోతే కేవలం ఒక రాతపూర్వకంగా ఒక పేపర్ మీద రాసుకొని వాళ్ళు గిఫ్ట్ చేసేయచ్చు వాళ్ళ ప్రాపర్టీస్ని. కొన్ని కండిషన్స్ ఉన్నాయి వాళ్ళకి, ఆ కండిషన్ సాటిస్ఫై చేస్తూ వాళ్ళు ఇచ్చేస్తే అది వ్యాలిడ్ అనమాట. దీనికి వీళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అవన్నీ అవసరం లేదు. కానీ ఇది ఏమవుతుందంటే ఇది అది వ్యాలిడే, కానీ ఇలాంటి ఒక నోటి ద్వారా చెప్పడము, ఒక పేపర్ మీద రాసుకొని ఇవ్వడము, ఇలాంటివి మనం వంద పుట్టియచ్చు, అవునా? సో అందుకనే వాళ్ళ దాంట్లో ఇలాంటి వాటిలో చాలా ఇష్యూస్ కూడా అవుతూ ఉంటాయి. ఈ ల్యాండ్ కేసులు కానీ ప్లాట్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుని అది రిజిస్టర్ చేసుకోవాల్సిన కంపల్సరీ లేదు. సో ఇలాంటి పేపర్లు రెండు మూడు పుట్టియచ్చు మనం, పుట్టించి ఇది నాకు ఇచ్చాడు నాకు ఇచ్చాడు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ వారసులు కొట్లాడుకోవచ్చు కూడా.
ఓకే.
సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కొన్ని. సో అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ లేకపోతే ఇవన్నీ తలెత్తుతాయి ఖచ్చితంగా. సో అందుకనే ఇవాళ రోజు మన కేంద్ర ప్రభుత్వం కానీ మన భారతదేశ ప్రభుత్వం కానీ ఒక యూనిఫామ్ సివిల్ కోడ్, ఒక యూసీసీ కూడా తీసుకొద్దామని చెప్పే ఆలోచనలో ఉంది. నన్ను అడిగితే అదొక చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఆ యూసీసీ వస్తే ఇలాంటి కన్ఫ్యూజన్స్, అంటే మీకొకలా నాకొకలా వేరే వాళ్ళకొకలా అన్నట్టు కాకుండా ఈ ప్రాపర్టీ విషయంలో కానీ, మెయిన్ మెయిన్ మ్యారేజెస్ విషయంలో కానీ, డివోర్స్ విషయంలో కానీ, ఇలాంటి అన్ని విషయాల్లోనూ అందరికీ ఒకటే లా. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సిక్ అయినా ఎవరైనా కానీ అందరికీ ఒకటే లా అని యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే నాకు తెలిసి ఈ దేశంలో చాలా మన చట్టాలు కూడా మెరుగుపడతాయి, అందరికీ సమానమైన న్యాయం దొరుకుతు దొరుకుతుందని చెప్పి నా నమ్మకం.